అందరికీ నమస్కారం. ఏప్రిల్ 1నే fools day ఎందుకు జరుపుతారు? ఈరోజు ప్రత్యేకత ఏమిటి? ఏటా ఏప్రిల్ 1వ తేదీన జరిపే fools day ఎలా పుట్టింది? ఎందుకు జరుపుకుంటున్నారు? తదితర వివరాలు, జోక్స్ మీకోసం. ఏప్రిల్ 1వ తేదీ వస్తుంటే చాలు, చాలామంది తమ ఆప్తులను, స్నేహితులను ఎలా ఫూల్స్ చేయాలనే ప్లాన్లో బిజీగా గడిపేస్తూ ఉంటారు. వారు అప్రమత్తంగా లేని సమయంలో నీ వెనకాల ఏదో ఉందనో లేదా ఏదైనా అబద్ధం చెప్పి నమ్మించడమో చేసి ఫూల్స్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి సరదాలు కాసేపు హాస్యంగా నవ్వుకునేందుకు దోహదం చేస్తాయి. కరోనాతో కలవరాన్ని దూరం చేయడానికి నవ్వు కూడా ఒక మందు. మరి ఏప్రిల్ 1వ తేదీనే ఇది ఎందుకు నిర్వహిస్తారు? ఈ రోజు ప్రత్యేకత ఏమిటి? తదితర వివరాలను తెలుసుకోవాలంటే తప్పకుండా fools day చరిత్ర తెలుసుకోవాల్సిందే. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక like, comment, share and subscribe. April 1 fools day అనేది ప్రత్యేకంగా ఒకరు మొదలు పెట్టారని చెప్పడానికి ఆధారాలు ఏవీ లేవు. అయితే ప్రాచీన కాలం నుంచి ఈ రోజును సరదా దినంగా పాటించే సాంప్రదాయం ఉన్నట్లు తెలిసింది. అంటే ఇతరులను ఆట పట్టించి ఫూల్స్ చేయడం ద్వారా హాస్యాన్ని ఆస్వాదించడం కోసం అలా చేసేవారట. ఈ సాంప్రదాయం జూలియన్ క్యాలెండర్ నుంచి మొదలైనట్లు చెబుతుంటారు. ఫ్రాన్స్లో 11వ పోప్ చార్లెస్ పాత క్యాలెండర్ స్థానంలో రోమన్ క్యాలెండర్ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా అప్పట్లో ఏప్రిల్ 1వ తేదీ నూతన సంవత్సరంగా జరుపుకునేవారు. అయితే 1582 నుంచి జనవరి నెలలో కొత్త సంవత్సరాన్ని నిర్వహించడం మొదలు పెట్టారని, ఎవరైనా ఏప్రిల్ 1న న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పినట్లయితే వారిని వెర్రివాగుళ్లాగా భావించేవారని సమాచారం. వారినే ఏప్రిల్ ఫూల్స్ అని పిలిచేవారట. అది క్రమేణా ఏప్రిల్ 1 ఫూల్స్ డేగా మారినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ రోజు వల్ల అంతా హాయిగా నవ్వుకోవడమే కాకుండా అంతా మరింత దగ్గరవుతారని భావిస్తారు. అందుకే ఏడాదిలో ఇలాంటి రోజు ఒకటి ఉండాలనే ఉద్దేశంతో 1వ తేదీని ఫూల్స్ డేగా నిర్వహిస్తున్నారు. కొన్ని దేశాల్లో జనవరి నుంచి ఏప్రిల్ వరకు కొత్త సంవత్సరం వేడుకలకు జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఏప్రిల్ 1వ తేదీ రోజున ఇతరులను ఫూల్స్ చేస్తూ ఆనందంగా గడిపేవారని చెబుతుంటారు.
కెనడా, ఇటలీ, స్విట్జర్లాండ్, బెల్జియం వంటి దేశాల్లో తమ స్నేహితులు లేదా బంధువులు తెలియకుండా I'm a pool అని రాసిన కాగితాన్ని అంటించి ఆట పట్టించేవారట. అంటే వీపు పైన, వాళ్ళ షర్ట్ పైన, డ్రెస్ పైన. ఈ సాంప్రదాయాన్ని ఇండియాలో కూడా పాటిస్తుంటారు. డెన్మార్క్లో మే 1న fools day నిర్వహిస్తారు. స్పెయిన్లో ఏప్రిల్ 1వ తేదీన హోలీ ఇన్నోసెంట్స్ అనే పండుగ నిర్వహిస్తారు. ఇరాన్లో నూతన సంవత్సరం వేడుకలు 13వ రోజు సిజ్దా బేదర్ పేరుతో ఫూల్స్ డేను జరుపుకుంటారు. చూసారుగా ఏప్రిల్ 1వ తేదీ fools day ప్రత్యేకత. నవ్వించాలి, నవ్వుల పాలు చేయకూడదు. ఏప్రిల్ 1వ తేదీన సరదాగా నవ్వుకోవడం కోసమే నిర్వహిస్తున్నారు. అయితే బంధుమిత్రులను నవ్వుల పాలు చేసేలా ఉండకూడదు. మరి ప్రస్తుతం కరోనా వైరస్ ప్రపంచాన్ని కలవరపెడుతుంది. ఏ దేశము ఈ ఏప్రిల్ ఫూల్స్ను చేసుకునే స్థితిలో లేనప్పుడు ప్రస్తుతం ఇళ్లల్లో క్వారంటైన్ నుంచి మనం బయటపడ్డాం, కానీ కరోనా అంటే కొద్దిగా ఉంది కదా ఇంకా భయం ఉన్నవారు తమ కుటుంబాలలో ఫూల్స్ డేను జరుపుకోవచ్చు. అయితే కరోనా వైరస్ గురించి తప్పుడు సమాచారం ఇవ్వడం ద్వారా భయాందోళనకు గురి చేయొద్దు. అలా చేస్తే లేనిపోని చిక్కుల్లో పడతారు. ముఖ్యంగా ఫేక్ మెసేజ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇది ఒక చిన్న నోట్ అంతే. ఇప్పుడు ప్రజెంట్ అందరూ కరోనా నుంచి రిలీఫ్ అయ్యి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. రాజు, ఆ అమ్మాయికి I love you చెప్పాం. శ్రీను, ఓకే చెప్పిందా మరి? రాజు, లేదు, ఇంటికెళ్ళి వాళ్ళ నాన్నను తీసుకొచ్చింది. శ్రీను, మరి నువ్వేం చేసావు? రాజు, ఏప్రిల్ ఫూల్స్ అని కవర్ చేశాలేరా. మహేష్, ఒరే ప్రవీణ్, ఈ సంవత్సరంలో నీకు సరిపోయే రోజును సెలెక్ట్ చేశానురా. ప్రవీణ్, ఏమిటి ఫూల్స్ డేనా? మహేష్, అది నీకు చాలా తక్కువరా. ప్రవీణ్, మరి ఏ రోజు? Mahesh, December 1, AIDS day. Apparao, congrats రా రవి, నీకంటూ ఓ రోజు వచ్చింది. రవి, ఏంట్రా అది? అప్పారావు, అదేరా ఎప్పుడు అంటావు కదా నీకు ఒక రోజు వస్తుందని, అది ఈ రోజే, fools day. సరదాగా కొన్ని జోక్స్ అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్, కామెంట్, షేర్. మీకు కూడా ఏమన్నా జోక్స్ ఉంటే మాత్రం తప్పక కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to like, share, comment. Thanks for watching.